భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. త్రివేణి సంగమ పుట్టిన భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. భరతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. శాంతి దూసగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారత భూమి, భారతమాతకు జేజేలు, బంగార భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. సహజీవనము సమభావనము సమత మమత భేదము లేక ప్రజాక్షేమమే ప్రగతికి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి, లక్ష్యములైన విలక్షణ భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవదాత్రికి జేజేలు. ధన్యవాదములు.